శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి సెప్టెంబర్ నాలుగు అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురుగారి పేరు వచ్చి బాలాజీ రాజు గారండి. మీరు సంప్రదించిన phone number nine five one five eight seven one nine three one. చాలా నమ్మకమైన గురువు గారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నం చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి వాక్చాతుర్యం అనేది బాగా ఎక్కువగా ఉంటుందండి. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన జాతకులు ఎక్కువగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో బాగా రాణిస్తారు. చాలా తెలివితేటలతో అందంగా ఉంటారు. ఈ రాశి వారిలో ఎక్కువగా ఏంటంటే ఇతరులను అంటే బాగా నమ్ముతూ మోసపోతూ ఉన్నటువంటి దాఖలాలు కూడా లేకపోలేదు. అయితే మీపై ఎక్కువగా గ్రహాల యొక్క సంచారము అంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా అనుకూలంగా మారబోతుందండి. ఇప్పటి వరకు మీరు ఏ పని అయితే ఇప్పటి వరకు మీరు చేయలేక సక్సెస్ఫుల్గా రన్ చేయలేక ఇబ్బంది పడుతూ ఉన్నారో దాని గురించి మీరు ఇంకా బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మీరు సక్సెస్ఫుల్గా రన్ చేయబోతున్నారు. పనులన్నీ కూడా సక్రమంగా కొనసాగేటువంటి అవకాశం మీకు లభించబోతుంది. సాంప్రదాయమైన ఆలోచనలు ఎక్కువగా ఈ రాశి వారు కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో వాళ్ళు అమ్మాయిలు అయితే చాలా సరదాగా ఉంటారు. చుట్టుపక్కల వారిని కూడా సంతోషపెట్టాలని చెప్పి చక్కగా చూస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి జన్మించిన ప్రతి ఒక్కరు కూడా అంటే ఇంచుమించుగా ఎక్కువగా సక్సెస్ను సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారండి. ఉన్నత పదవులను అలంకరించి ఈ రాశి వారు ప్రాక్టికల్ సిస్టమేటిక్గా ఉంటారన్నమాట. అలాగే తక్కువ పెట్టుబడులు అధిక ఆదాయం రాబట్టాలని చెప్పి చూస్తూ ఉంటారు. అయితే అధిక శ్రమతోనే వీరికి ధనార్జన అనేది మారబోతుందండి. లేకపోతే ఇతరులు సహకరించేందుకు ముందు ఉన్నటువంటి ఈ రాశి జాతకులకు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా కానీ చాలా బాగా గౌరవిస్తారు. చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. ఏ పనైనా కానీ చాలా కృషితో కంటే కష్టపడి పనిచేయటువంటి ఆలోచనతో కలిగి ఉంటారు. వీరు లక్ష్యం వైపు ముందుకు సాగిపోతూ ఉంటారు. అలాగే వీరి యొక్క ఊహాభావం వీరిని లైఫ్లో ఎంతో ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది అనమాట. ఇకపోతే ఈ రాశి జాతకులు తమ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను వీరి యొక్క ప్రవర్తనతో ఆకట్టుకుంటూ ఉంటారు. ఆడవారి గురించి చెప్పాలంటే ఎప్పుడు కూడా ఉన్నత స్థానాల్లో ఉండి మంచిగా ఆలోచిస్తూ ఉంటారండి. మగవారైతే మాత్రం అందుకు తగినటువంటి ప్రయత్నం కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే వీరికి మితమైనటువంటి ఆహారంతో పాటుగా ఆరోగ్యం పట్ల కూడా చక్కగా జాగ్రత్తలు వహిస్తూ ఉంటారు. ఎలాంటి వ్యాధులు దరిచేరకుండా జాగ్రత్తలు పడుతూ ఉంటారన్నమాట.
ఇక అలాగే శత్రువులకు అనుగుణంగా కృషితో ఉంటారన్నమాట. ఇకపోతే స్వయం కృషితో స్థానాన్ని చేరుకోవాలని చెప్పి ఆశిస్తూ ఉంటారు. మంచి చెడులను ఆలోచించి సరైన డెసిషన్ కూడా తీసుకుంటూ ఉంటారు. సిచ్యువేషన్లో అనుకూలంగా వీరు మలుచుకోవడంలో చాలా చాతుర్యం అనేది ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే అనుకుని సాధించే వరకు ఎలాంటి కష్టాలైనా కానీ ఎదుర్కొంటారు. వాగ్దానాలకు దూరంగా ఉండకుండా వాటిని అమలు పెట్టడంపై శ్రద్ధ చూపుతూ ఉంటారు. అలాగే ఈ రాశి వారిలో పుట్టినటువంటి జాతకులు ప్రకృతి సౌందర్యాన్ని కూడా చాలా ఆనందంగా ఆస్వాదిస్తారు, చురుకుతనంగా ఉంటారు, విజ్ఞానంలో చక్కగా రాణిస్తారు. ఇక ఈ రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా నీతి నిజాలకు ప్రాముఖ్యత ఇస్తారండి. బిజినెస్ రంగంలో బాగా రాణిస్తారు. ఆభరణాలు, గృహం వంటి వాటిని సంపాదించుకోవడంలో వీరు ఆసక్తిని ఎక్కువగా కనపరుస్తారన్నమాట. సంగీతం వంటి కళల్లో కూడా వీరికి బాగా ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. జ్యోతిష్య పండితులు సైతం వీళ్ళని ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇకపోతే ఈ రాశి వ్యక్తులు అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోరు. ఎక్కడ ఏ విషయమైనా కూడా ఆ యొక్క జాతకులు ఇన్ఫర్మేషన్ ఇట్టే అందిపోతుందన్నమాట. కొత్తగా ఏదైనా విషయాన్ని ప్రారంభించేందుకు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. ఇంత ఈజీగా కార్యాన్ని అయితే స్టార్ట్ చేయలేరు. కానీ ఇకపోతే ఇతరులు ఈజీగా ఆకట్టుకున్నటువంటి వీరు వీరి యొక్క వాక్చాతుర్యంతో అందరిని కూడా సంతోషింపజేస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకు స్ట్రెస్కు ఫీల్ అవుతూ ఉంటారనమాట. గౌరవం మర్యాదలతో పాటు చక్కగా సమాజంలో మంచి పేరు పాటు తెచ్చుకోవాలని చెప్పి చిన్న మాట అన్నా కూడా సహించుకో ఎక్కువగా వస్తూ ఉంటారు. స్నేహితుల సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. ఇకపోతే అన్ని విషయాలు కూడా సక్సెస్ అవుతారండి. మీ సమాజంలో వీరికి ఇక్కడ ఏదైతే ఈ రాశి వారు ఉన్నారో వారికి పలుకుబడి కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇతరులపై ఆధారపడి జీవించడానికి అస్సలు ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారు. ఎవరిని కూడా విసిగించరనమాట. మాటల్లో మార్చుకునేటువంటి సత్తా వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వాస్తవానికి వస్తే కనుక ఈ రాయి కాకపోతే వీరికి రేపటి రోజున ఈ రాశి వారికి అతిపెద్ద కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయండి. వీరు విన్నది నిజమేనండి, అస్సలు ఆలోచించకండి. ఇద్దరు ఆడపిల్లలు ఒక మగ మనిషి మీ వెంట పడబోతున్నారు. కారణం ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో చివరి చూడండి. మరొక వ్యక్తి ఎవరంటే కనుక మిమ్మల్ని ఇంటిని సర్వనాశనం చేయడానికి కూడా ఎన్నో ఏళ్ళుగా కొంతమంది వ్యక్తులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అసలు ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరు? మీ స్నేహితులు కావచ్చు, మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీ ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు, మీకు అత్యంత సన్నిహితులా ఉన్న వాళ్ళే కావచ్చు, మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు కావచ్చు. ఇలా ఎవరో ఒకరు మీ సర్వనాశనం చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నమాట. కాబట్టి మీరు ముందుగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి, లేదంటే మీరు చాలా నష్టపోతారు. అలాగే ఇద్దరు ఆడ ఒక మగ మనిషి అన్ని రకాలుగా నష్టం చేయాలని చెప్పి చూస్తున్నారు. మీరు విన్నది ఏంటి? అలాగ వారిని ఎలా గుర్తించాలి? అసలు వాళ్ళు ఎవరు? మా జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలని చెప్పి మీరు కూడా ఆలోచిస్తున్నారు కదా. మీ ఇంటి చుట్టుపక్కల కావచ్చు, లేదంటే ఉద్యోగం చేసిన ప్లేస్లో కావచ్చు, ఆఫీస్లో మీరు ఎంత క్లోజ్గా ఉండే చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఇలా మీరు బిజినెస్ చేస్తుంటే అక్కడ నుంచి కొంతమంది వ్యక్తులు కావచ్చు, అలాగే మీ చుట్టుపక్కల ఉండే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇలా ఎన్నో రకాలుగా ఎంతోమంది వ్యక్తులు మిమ్మల్ని చూసి కొంత అసూయపడుతూ మిమ్మల్ని సర్వనాశనం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. అలాగే మీ ఎదుగుదల చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, మీరు ఎప్పుడు కూడా అంటే సంతోషంగా ఉండడం ఊరుకోలేక వీరు నాశనం అవుతారని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట.
ఎన్నో కలలు వెయ్యి కలలతో వేచి చూస్తున్నారు. కాబట్టి మీ యొక్క నాశనాన్ని చూడడానికి మీరు వారు బాగా ఎప్పుడు కూడా కనిపెట్టుకొని ఉన్నారండి. కాబట్టి ఈ వ్యక్తులు ఏంటంటే రేపటి రోజున అలాంటి వారిని గుర్తించి వారికి మీరు ఏంటంటే దూరం పెట్టండి. అప్పుడే ఆ వ్యక్తులు రాబోయే రోజుల్లో మీకు ఏదైనా హాని తలపెట్టండి ముప్పు నుండి మీరు తప్పించుకునే అవకాశం అయితే ఉంది. లేదంటే ఈ రాశి కొంచెం నష్టం కూడా ఎక్కువ పొందబోతుందని చెప్పొచ్చు. చిన్న పరిహారాలు చేసుకోండి, అవి మీకు అన్ని కూడా శుభఫలితాలను కలిగించేలా చేస్తాయి. వివిధ రకాల కష్టాల నష్టాల సమస్యల బాధల నుండి కూడా మీరు బయటపడేలా ఉపయోగపడతాయి. అందుకే ఏ రంగంలో ఉన్న వారికైనా కానీ ఉన్నత ఫలితాలు సాధిస్తారు. అలాగే మనం ఇప్పుడు పరిహారాల గురించి తెలుసుకుందామండి. రేపటి రోజున ఆడంబరం లేనటువంటి పూజలు, గుత్తదానాలు, మనోధైర్యం ఇటువంటి మీకు బాగా మేలు చేస్తాయి. తూర్పు ఉత్తర దిశ బాగా కలిసి వస్తాయి. రేపటి రోజున మీరు దత్తాత్రేయ స్వామి పూజ మీకు అనుకూలిస్తుంది. అలాగే గురువారం మీరు చేసినటువంటి దత్తాత్రేయ స్వామి పూజ బాగా పనికొస్తుంది. గురువారం ఆలయంలో పసుపు రంగు పుష్పాలు, అరటి పండ్లు, అలాగే మిఠాయిలను అంటే స్వీట్ బాక్స్లను పంచిపెట్టండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి. అంటే లేదంటే మంగళ శనివారం లేదంటే పౌర్ణమి రోజులను హనుమంతుల వారికి చక్కగా సింధూరం సమర్పించండి. ఇక ఎరుపు రంగులు ఏవైనా కానీ పుష్పాలు ఉన్నా కానీ ఇటువంటివి రేపటి రోజున చక్కగా పసుపు ఎరుపు బట్టలు పూలతో స్వామివారికి అర్చన చేసుకోండి. అలాగే ఒక ఎరుపు రంగు వస్త్రం అనేది ఒక రుమాలను మీ జోబులో ఉంచుకోండి. ఎందుకంటే మీకు లక్కును తీసుకొస్తుంది, ఎంతో అదృష్టాన్ని పొందుతారు. ఇకపోతే శనివారం ఆలయంలో పురోహితులకు బెల్లం నువ్వులు అంటే నల్ల నువ్వులను దానం చేయండి, మంచి జరుగుతుంది. చెడు నుండి కూడా మీకు బయటపడే యోగం ఉంటుంది. ఇకపోతే ఈ రాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు బాగా కలిసి వస్తాయండి. వ్యాపారం రేపటి రోజున బాగా కలిసి వస్తుంది. అద్భుతంగా లాభాలు బాటపడతారు. గణపతి ఆరాధన మీ అన్ని రకాల ప్రాబ్లమ్స్ నుండి బయటపడేస్తుంది. మీరు ఎదుర్కొన్నటువంటి కోల్పోతున్నటువంటి కొన్ని విషయాల్లో ఏదైనా కానీ అంటే ఎవరైనా ఎదురు దెబ్బ తగిలేటువంటి విధంగా మిమ్మల్ని హాని కలిగించే గురి చేసే విధంగా ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టినా ఇవన్నీ కూడా వీటి నుండి మీరు బయటపడతారు. అలాగే ఈ రాశి వారిపై శని ప్రభావం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా శనీశ్వరుడి యొక్క ఆరాధన కూడా చేసుకోండి. దీనితో పాటు శుక్రవారం కూడా అదృష్టమైన రోజండి. మంగళవారం మాత్రం మీకు కొంచెం ఏంటంటే ఏదైనా పని స్టార్ట్ చేసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి, అసలు చేయకపోవడం అయితే మంచిది. అలాగే శనీశ్వరుణ్ణి క్రమం తప్పకుండా ఆరాధిస్తూ ఉండండి. శని భగవానుడికి సంబంధించిన ఆ పరిహారాలు కూడా చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీరు చాలా సమస్యల నుండి ఇబ్బందుల నుండి రిలీఫ్ను పొందుతారు. మీ దృష్టి కూడా తొలగిపోతుంది. అలాగే విష్ణు సహస్రనామం పౌర్ణమి రోజు పాటించడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. ఇలా చేస్తే మీకు మరిన్ని ఎక్కువగా మంచి ఫలితాలు అయితే వస్తాయండి. ఇకపోతే ఈ యొక్క రాశివారి ఎరుపు దారం అంటే మీ మెడపై వెండి లేదా రాగితో లాకెట్ను ధరించుకునేందుకు ప్రయత్నించండి. దుర్గామాతను కూడా క్రమం తప్పకుండా పూజించండి. దుర్గామాత మంత్రాలతో స్తోత్రాలతో ఆరాధించడం వల్ల ఈ రాశిలో పుట్టిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి జాతకం అద్భుతంగా మారిపోతుంది. అలాగే కోలుకున్నటువంటి దెబ్బ నుండి మీరు తప్పించుకుంటారు. కాబట్టి మీరు కష్టాల నుండి బయటపడాలంటే కనుక ఈ రాశి వ్యక్తులు ఖచ్చితంగా దుర్గామాతను పూజించుకుంటూ ఉండాలి. అప్పుడు ఎటువంటి సమస్యలు కూడా మీకు దరిచేరవండి. అలాగే రేపటి రోజున మీరు జీవితం జరగబోయే కొన్ని అద్భుతమైన సంఘటనలు కూడా తెలుసుకుందాం. నిజంగా మీ జీవితంలో ఎన్నో రకాలుగా అంటే ఒకానొక గ్రహం అనేది మీకు అన్ని రకాల మార్పులు తీసుకురాబోతుంది. మరి ఇంతకీ వీరి జీవితంలో ఏ గ్రహం మీకు అదృష్టం అనేది తీసుకురాబోతుందో తెలుసుకొని మీ జీవితంలో సమస్యలు పోవడానికి ఎటువంటి పరిహారాలు మీరు పాటించాలి, ఇటువంటి ఎన్నో విషయాలు కూడా ఈరోజు మనం అయితే తెలుసుకుందాం. మరి ఈ రాశి వారు ఏంటంటే ఎక్కువగా కష్టపడేటువంటి స్వభావం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలండి. భావోద్వేగాలకు కూడా దూరంగా ఉండడానికి ప్రయత్నాలు చేస్తారు. క్రమబద్ధమైనటువంటి జీవనశైలిని కలిగి ఉంటారు. స్పష్టమైనటువంటి భావాలను ఇష్టపడతారు. గొప్ప అంటే ఏదైనా తెలియనటువంటి మంచి మాటలతో ఎదుటి వ్యక్తులను సులభంగా మీరు నవ్విస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిని కూడా అంచనా వేస్తారనమాట. ఎదుటివారి లోపాలను అంగీకరించడానికి భయపడరు. ఎల్లప్పుడూ కూడా కొత్త విషయాలు నేర్చుకోవాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. ఏ పనిలోనైనా కానీ పరిణతి సాధించాలంటే కమ్యూనికేషన్ కీలకం అని చెప్పి మీరు నమ్ముతారనమాట. వీరి లోపాలను కూడా తెలుసుకుంటారు. ఒక్కోసారి అహంకారులుగా కూడా పిలుస్తూ ఉంటారనమాట. అంటే వీరి స్వభావం పైకి చూపించే స్వభావం అనేది అహంకారంగా లోపల ఉండేది ఎవరికి కూడా కనిపించదు అనమాట. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎప్పుడు కూడా అహంకారంతో ఉండకూడదు. ఏదైనా ఒక విషయము వస్తే జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. అందరి సమస్యలను పరిష్కరిస్తారు, కానీ మీ సమస్యను మాత్రం మీరు పరిష్కరించుకోలేదు. అయితే ఈ కష్టాన్ని తీర్చడానికి గొప్ప మార్గదర్శకత్వం అయితే రేపటి రోజున మీరు వ్యవహరించబోతున్నారు. ప్రేమ విషయం వస్తే చాలా ఎక్కువగా తటస్థంగా ఉంటుంది రేపటి రోజున. కాబట్టి కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి. మీ విలువలను తగ్గించుకోవడానికి అసలు మీరు ఇష్టపడరు. అయితే మీరు ఒక గ్రహం యొక్క అనుకూలత వలన రేపటి రోజున అన్ని విధాలుగా కూడా చాలా బాగా కలిసి రాబోతుందండి. వ్యాపారం చేసే వ్యాపారాలు మంచి ప్రాఫిట్స్ అయితే గెయిన్ చేయబోతున్నారు. మరి తెలిసినాక అండి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.